ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రేమతో నేటి వరకు ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవయవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా ఆరు ఇరవై ఒకటి. యేసు ప్రభువు ఈ విధముగా అన్నాడు, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఈ మాట నిజం. క్రీస్తు ప్రేమ హస్తము నీ కన్నీటిని తుడుచు వరకు ఆయనను నీవు గట్టిగా పట్టుకున్న వ్యక్తివిగా ఉండాలి. ప్రభు పాదమును కన్నీళ్లతో తడిపి తన తల వెంట్రుకలతో తుడిచిన స్త్రీ వలె ఆయన పాదముపై నీ హృదయమును కుమ్మరించే వ్యక్తిగా ఉండాలి. ఆయన బంగారు హస్తములచే నీ కన్నీటిని తప్పనిసరిగా ఆయన తుడవగలుగుతాడు. మన దేవుడు ప్రశ్నించేటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ఏమని అనగా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతకుచున్నావు అనేటువంటి మాట మగ్దలేని మరియా దేవుడు మాట్లాడినట్టుగా చూస్తుంటున్నాము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన యొక్క ప్రాణప్రియుడైనటువంటి దేవాతి దేవుడు కూడా ఎందుకు ఏడ్చుచున్నావు అని మల్లను కూడా అడిగి ఎంతగానో దేవుడు మల్లను ఓదార్చునటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆ మాట మగ్దలేని మరియాను అడగగలిగాడు. తిరిగి లేచిన తన విమోచకుని సజీవునిగా చూడగలిగాది. కన్నీరు ఆగిపోయాది. ఎంత సంతోషమో పొందుకోగలిగాది. పరిశుద్ధ గ్రంథములో కొన్ని విషయాలు మనం చూడగలిగితే, ప్రభువు ఎప్పుడు కానీ నువ్వు ఏడుస్తూనే ఉండు అని అలా మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఏడ్పుకు కారణమేమిటో ఆయన తెలుసుకునేటువంటి వాడు. వెంటనే ఆ ఏడ్పును మాన్పివేసేటువంటి వాడు. బైబిలు వాగ్దానముంది కదా, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. ఇది ప్రకటన ఇరవై ఒకటి నాలుగు. ఇది భవిష్యత్తుకు సంబంధించినటువంటి దేవుని యొక్క మాట అయి ఉంటూ ఉంటున్నది. అంతేకాదు, సింహాసన మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్పబిందువును తుడిచివేయును అని అదే ప్రకటన గ్రంథంలో మనము చూడగలం ఏడు పదిహేడులో. గమనించవలసిన విషయం, మన దేవాతి దేవుడు గొప్పవాడు. ప్రతివాని ముఖము మీద బాష్పబిందువులను తుడిచివేసేటువంటి శక్తివంతుడైన దేవుడై ఉంటున్నాడు. దేవుని వాగ్దానాలు ఎప్పుడూ కూడా అవి జరగకుండా ఉండేటువంటివి కాదు. నా జనులను గూర్చి హర్షించెదను, రోదనధ్వనియు విలాపధ్వనియు దానిలో ఇకను వినబడవు అని యెషయా అరవై ఐదు పంతొమ్మిదిలో కూడా చూడగలం. ఇవన్నీ కూడా దేవుడు ఆయన భక్తులకిచ్చినటువంటి వాగ్దానముతో కూడినటువంటి మాటలై ఉంటూ ఉన్నాయి. కావున పాత నిబంధన కాలములో ఉన్న భక్తులైన, క్రొత్త నిబంధన కాలములో ఉన్న భక్తులైన ఎంతోమంది కన్నీటిని దేవుడు తుడిచి దేవుని చేత తుడవబడినటువంటి అనేక మంది భక్తుల యొక్క ఆ మీదట వచ్చే సంతోషాన్ని మనము చూడగలం, అద్భుతములు చూడగలం. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. నువ్వెంతగా నలిగిపోతూ ఎంతగా కృంగిపోతూ ఉంటున్నావో నీకు బాగా తెలుసు. దేవాతి దేవుడు తప్పనిసరిగా దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు నీకు ఇచ్చువాడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మనము పాత నిబంధన కాలములో చూడగలిగితే ధూపద్రవ్యానికి వేసేటుడు ఓ వస్తువు భోళం. ఈ భోల చెట్టును మనము చూడగలిగితే వాడి అయినటుడు కత్తితో చెక్కినప్పుడు బంకగా బోలము కారుతుంది, మెత్తగా ఉండగలుగుతుంది. ఆ బోలము చేదుగా ఉండగలుగుతుంది. అయితే అది మంచి సువాసన ఇవ్వగలుగుతుంది. విరిగి నలిగిన హృదయములో నుండి బయలుదేరు నీ కన్నీటి ప్రార్థనకు ఈ బోళము సాదృశ్యముగా ఉంటూ ఉన్నది. గమనించవలసిన విషయం, దేవుడు తప్పనిసరిగా ఎన్నోసార్లు నువ్వు విరిగిపోయాది నీ మనస్సు, నలిగిపోయాది నీ యొక్క హృదయం. అయితే ఆ విరిగి నలిగినటువంటి హృదయములో నుండి బయలుదేరినటువంటి నీ కన్నీటి ప్రార్థన తప్పనిసరిగా దేవుడు నీకు ప్రతిఫలమనేది ఇవ్వడం జరగగలుగుతుంది. నీకు తెలిసిన వాక్యమే, హన్నా బహుదుఃఖాక్రాంతురాలై ఏడ్చినని మొదటి సమూయేలు ఒకటి పదిలో మనము చూస్తున్నాము కదా. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆమె దుఃఖానికి కారణము ఏదైతే ఉందో మీకు తెలుసు కదా. అయినా దేవాతి దేవుడు ఆమె దుఃఖానికి కారణాన్ని తెలుసుకుని ఒక మంచి సమూయేలును ఆమెకు సంతతిగా దేవుడు ఇవ్వగలిగాడు. అంతేకాదు, ఆ తర్వాత ఐదు మంది పిల్లలను దేవుడు మళ్ళీ ఆమెకు దయచేయగలిగాడు. గొడ్రాలుగా ఉన్నప్పుడు దుఃఖమే, సంతానం ఇచ్చిన తర్వాత ఆ విధంగా మళ్ళీ పిలువబడలేదు. దేవుడు ఆమె కన్నీటిని తుడవలేదా? దేవుడు తుడవగలిగాడు. ఈ రోజున నీ కుటుంబ వ్యవస్థలో దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా నువ్వెంత కన్నీరు పెట్టి ఎంత కృంగి నలిగిపోతూ ఉంటున్నావు, నిన్ను ఏడిపించేదానికి కారణాలు ఏవైతే ఉంటున్నాయో దేవాతి దేవుడు తెలుసుకుని తప్పనిసరిగా నీ దుఃఖాన్ని దేవుడు నవ్వునకు మార్చేటువంటి వాడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు చెప్పాడు కదా, ఇప్పుడు ఏడ్చుచున్నటువంటి మీరు ధన్యులు, మీరు నవ్వుదురు అని. తప్పనిసరిగా దేవుడిని నోట నిండా నవ్వు పెట్టగలుగుతాడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మీ బిడలు తండ్రి కన్నీటితో చేసిన ప్రార్థనలు, ఆ ప్రార్థనలో పెట్టిన అంశములు అన్నిటికీ జవాబును మీరిచ్చు దేవుడై ఉంటున్నారు. మీరు చేయబోయే కార్యాలను మీ బిడలు త్వరితముగా చూచి సంతోషించే కార్యాలు చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.